సాగు విషయానికి వచ్చేకల్లా దాన్ని భూమి దున్నాలి, దీన్ని భూమి దున్నాలి. తర్వాత ఇక కెమికల్ అనేది కల్లా ఏం లేదు, ఇక కెమికల్ వేసే మనం ముందు ఒడ్లు చల్లుకోవాలి, లేదంటే నారుమడి కూడా సరిగ్గా రాదు మనకి. దీనికి ఏం లేదు, ఎకరానికి ఒక ట్రక్కు, ట్రక్ అంటే ఒక నాలుగు టన్నులు ఐదు టన్నులు ఉంటుంది. పశువుల ఎరువు తోలుకొని ఇక మామూలుగా జీలుగులు అయితే జీలుగా, పిలిబేసరు అయితే పిలిబేసరు. నేను మ్యాక్సిమం జీలుగు పెడతా ఉంటాను పచ్చిరొట్ట కింద. అది పూతకొచ్చిన తర్వాత కలయి దున్నుకుంటాం సరిపోద్ది. అదే కనుక ఇక వాళ్ళు జీలుగులు వేసినా ఏదేసినా దమ్ములో వేయాలి, నాటేసేటప్పుడు దమ్ములో వేయాలి, కలుపు తీసిన తర్వాత వేయాలి, చిరుపొట్ట దశలో వేయాలి. వాళ్ళు టోటల్గా ఐదారు కట్టలు వేస్తూ ఉంటారు. ఐదారు కట్టలు అంటే ఐదారు వేలు మందుల్లోనే వస్తుంది. నేను మటుకు అసలు ఏమి ఇచ్చే పని లేదు. జీవామృతం అని ఆవు పేడ, ఆవు మూత్రం, పప్పుల పిండి, బెల్లం దాంతోనే తయారు చేస్తాను. రెండు వందల లీటర్ల నీటిలో కరెక్ట్గా రెండు కిలోల బెల్లం, రెండు కిలోల పప్పుల పిండి, పది కిలోల ఆవు పేడ, పది లీటర్ల ఆవు మూత్రం, ఒక దోసెడు పుట్టమన్ను, అంటే చీమలతో పోగు చేసినవి కానీ లేకపోతే పుట్ట మీద మన్ను కానీ తీసుకొచ్చి ఒక దోసెడు వేస్తే అది ఆటోమేటిక్గా ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో నెంబర్ వన్గా జీవామృతం తయారైద్ది. ఒక్క ఆవు పేడ ఒక గ్రాములో కోట్లాను కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి. మంచి ఎనర్జీకి కానివ్వండి, అది యాంటీబయాటిక్ కింద కానివ్వండి, అది గంట గంటకి డెవలప్ అవుతూ పోతూ ఉంటుంది. ఈ నలభై ఎనిమిది గంటల్లో విపరీతంగా డెవలప్ అయింది. ఎకరానికి రెండు వందల లీటర్లు ఇవ్వగలిగితే ఈక్వల్ అరకట్ట పిండి మందు వేసినట్టు లెక్క. కానీ జీవామృతం ఇస్తే ఎమ్మటే పైరుకు కూడా జీవం వస్తుంది, ఎమ్మటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే. ఇంకా మందు కన్నా అంత స్పీడ్గా రాదు, కానీ జీవామృతానికి బాగా వస్తుంది. ఇక మన వెసులుబాటుని బట్టి పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి ఇచ్చుకుంటా పోతూ ఉంటే అదే మందుగా పనిచేస్తుంది. మనకి ఏం పెట్టుబడి ఉండదు. ఒక బెల్లం ఒకటి కొనాలి, పప్పుల పిండి. ఒక ఎకరానికి నీళ్లు పారించాలంటే అదొక ముప్పై ఐదు, ఇది ఒక ముప్పై ఐదు, ఇది ఒక అరవై, తొంభై, వంద రూపాయలతోనే అయిపోద్ది. అదే కట్ట మందు కొనాలంటే వెయ్యి రూపాయలు, ఇది వంద రూపాయలతోనే అయిపోద్ది. దీనికి పెద్ద పెట్టుబడి ఏముండదు. యాక్చువల్గా పప్పుల పిండి అయితే నేను కొనట్లేదు, నేను పిలివేసరు కానీ పెసరు కానీ మినుము కానీ ఇలాంటివి కలుపుతున్నాను. తర్వాత బెల్లం కింద కూడా బియ్యం కడిగిన నీళ్లు కలిపితే బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది. నేను ఒక పది కిలోలు బియ్యం నానబోసి వాటిని ఇరవై రోజులు వస్తాయి ఆ పది కిలోలు కడగటం పోయటం. ఏదో అందరూ వాళ్ళు రెండు కిలోలు ఏమన్నారు కాబట్టి ఒక కిలో అర కిలో బెల్లం వేసి పప్పుల పిండి కింద బెల్లం కింద బియ్యం కడిగిన నీళ్లు పోస్తున్నా. బియ్యం కడిగిన నీళ్లు కూడా చాలా యాంటీబయాటిక్ ఉండేది. మా పూర్వీకులు నా చిన్నప్పుడు జొన్నలు తొక్కి తొక్కు కనుక బావిలో పోతే లోనున్న తలకప్పలు అంటారు, పురుగులు, బ్యాక్టీరియా పురుగులు, అవి చనిపోయాయి. కానీ ఇప్పుడు ఆ విషయం ఎవరికి తెలియట్లే. మందు తీసుకొచ్చి కొట్టడం అలవాటు అయ్యారు. ఏం లేదు, కొట్టుకుపోవడం, సంతకం చేయటం, పీక్కొని రావటం, ఈ పండిన తర్వాత వాటికి ఇవ్వటం. దిగుబడి పరంగా వస్తే దానికి దీనికి అయ్యో పాతిక అయితే ఇరవై గ్యారెంటీకి అయితే ఇస్తాయి. ఏది కెమికల్ వేసిన పాతిక బస్తాలు అయితే ఇరవై ఐదు బస్తాలు, ఈ ఇరవై అయితే గ్యారెంటీకి అయితే. ఈ సంవత్సరం నాకు ఎందుకంటే సేంద్రియ కర్బనం భూమిలో పెరిగింది, ఈ సంవత్సరం అయితే ఇరవై రెండు ఇరవై మూడు అయితే గ్యారెంటీకి అయితే.
రేటు కాడికి వచ్చేకల్లా ఈ బియ్యం మా కొత్త బియ్యం అయితే కనుక ముప్పై రూపాయలే కిలో, ఈ కొత్త అయినా పాత అయినా అరవై ఐదు రూపాయలు. అయితే యాక్చువల్గా ఏంటంటే నాకు ఇరవై అయినా నలభై బత్తాలు అయినట్లు లెక్క. నేను అందుట్లో నేను భయపడాల్సిన పని లేదు. ఒక్క అంత కాకపోతే ఏంటంటే చూసేవాళ్ళు వరి బాగలేదేంటి, నువ్వు ఏ ఖర్చులు తగ్గుతున్నాయి, వరి వేయటం తప్పుతుందా, దమ్ చేయటం తప్పుతుందని నన్ను లాగారు. లాగినా కానీ నేను ఎక్కడా బెండ్ కాలేదు. కరెక్ట్గా ఇది నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసి ఇది ఐదో సంవత్సరాలకు వచ్చాను. భూమి అయితే సేంద్రియ కర్బనం బ్రహ్మాండంగా పెరిగింది, అంతవరకు నేను చెప్పగలను. ఎందుకంటే ఏ మొక్క వేసినా కానీ ఇప్పటికైనా సరే నీళ్లు పెడితే తేమ అనేది పది రోజులు పదిహేను రోజులు అట్లా ఉంటుంది. ఇంతకుముందు అట్లుండేది కాదు, రెండో రోజు ఆరిపోయేది పొలం. అట్లా ఈ లెక్కన సేంద్రియ కర్బనం అయితే డెఫినెట్గా పెరిగిద్ది. ముందు ముందు కూడా రైతులు కెమికల్ నుంచి ప్రకృతి వ్యవసాయంలోకి వస్తే మన భూమిని మనం కాపాడుకుంటాం. అంటే మన భూ తల్లి అంటాం మనం, భూమిని కాపాడుకోవాలి. భూమిని కాపాడుకోవాలంటే తర్వాత వాతావరణ కలుషితం ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయింది. ఈ కెమికల్స్ వాడటం వల్ల భూమి చెడిపోవటమే కాకుండా గాలి చెడిపోయింది, ప్లస్ నీరు చెడిపోతుంది. ఎందుకంటే అదే పొలం నుంచి నీళ్లు పారుతున్నాయి వర్షం పడ్డప్పుడు, వాటరు కలుషితం అవుతుంది. ఈ మూడింటిని పర్యావరణాన్ని ఈ నాలుగు కలు కాపాడుకోవాలంటే కంపల్సరీ ప్రకృతి వ్యవసాయంలోకి వెళ్ళాల్సిందే. ఎప్పుడైతే ప్రకృతి వ్యవసాయంలో పోతామో ముందు ముందు మనం బతకడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఈ దేశవాళీ వడ్లు అనేవి కూడా ఇప్పుడున్న చిన్నపిల్లలకైతే కాదు, నాకే తెలియదు, చిన్నపిల్లలు కూడా మర్చిపో తెలియదు. మన భావితరాల వాళ్ళకి దేశీవాళీ వడ్లు ఇప్పుడు దగ్గర నాలుగు వందల వెరైటీలు ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో. దేశవాళీ వడ్లు పండించుకోవడం తినటమే మనం ముందు ముందు బతకడానికి కానీ ఈ వాతావరణ కలుషితాన్ని కానీ తగ్గించుకోవాలంటే మటుకి ఈ మార్గంలో రైతులందరూ రావాలి. ప్లస్ నా విజ్ఞప్తి ఏంటంటే ప్రతి విలేజ్లో ఒక పది మంది కానీ పదిహేను మంది కానీ రైతులు ఒక యూనిటీగా ఉండి ఒక ఊరికి ఒక పది దేశవాళీ విత్తనాలని సంరక్షించుకుంటే మట్టుకి ముందు ముందు భావితరాలంటే మన పిల్లలకు మంచి జరిగిద్ది అనేది గ్యారంటీగా నేను చెప్పగలను. లేదంటే కనుక మనం కూర్చున్న కొమ్మను మనం నరుక్కున్నట్టే. ఎందుకంటే భూతాపం విపరీతంగా పెరిగిపోతుంది. ఐక్యరాజ్య సమితి వాళ్ళు కానీ వరల్డ్ ఆర్గనైజేషన్లు కానీ విపరీతంగా హెచ్చరిస్తున్నారు. మొన్న కరోనా అప్పుడే తెలిసిపోయింది. ఎందుకంటే పెద్దల మాట సద్ది మూట అన్నారు, మొన్నటిదాకా సద్ది అన్నం తినమన్నారు డాక్టర్ల మంది క్లియర్గా. అంటే సద్దన్నంలో ఎంత ఉందనేది ఇప్పుడు అర్థమైపోయింది జనాలకి. ఇది ముందు ముందు ఇంకా తెలియాలి. కొంత కరోనా వల్ల కొంతవరకు అయితే జనంలో మార్పు వచ్చింది. ఏదైనా పోషకాలు ఉన్నాయి, కరెక్ట్గా తినాలి. ఒక్కపూట తిన్నా బతకగలం. ఋషుల్లో వాళ్ళు ఒక్కపూట తిని బతికారంటే ఇప్పుడే మనమైనా బతకొచ్చు. ఋషులు కాదు, మనమైనా దేశవాళీ విత్తనంతో తింటే గ్యారంటీగా బతకగలం. ప్లస్ గేదెల స్థానంలో ఆవులు తెచ్చుకోవాలి. ఎందుకంటే మన పూర్వీకులు అనేవాడు పాడి పంట అన్నారు తప్ప ఈ పురుగు మందులు నన్ను పంట అనలే, మందు కట్టలు నన్ను పంట అనలే. పాడి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎరువు వస్తుంది ఆవుల వల్ల, అవి పాలు ఇస్తాయి. ఫస్ట్లో పంట కన్నా కూడా పాడి మీదనే ఎక్కువ ఆదాయం వచ్చేది జన ఏది మా పూర్వీకులకి. ఆవులు ఉండేవి, పాలు తీసేవాళ్ళు. ఆ పాలు అమ్ముకున్నా అమ్ముకోని అవసరం లేదు కూడా, తొక్కిచ్చి మధ్య బోంచపోయేవాళ్ళు. నెయ్యి తయారు చేసి నెయ్యి అమ్మేవాళ్ళు. అప్పుడు పాలు అమ్మేవాళ్ళు కాదు, ఇప్పుడు నెయ్యి అమ్మేవాళ్ళు అప్పట్లో విపరీతంగా. అట్లా ఆదాయం వచ్చేది. ముందు పాడిన పంట మీద కన్నా పాడి మీదనే ఎక్కువ వచ్చేది. ఇప్పుడు కూడా మనం ఆ రూట్లో పోవాల్సిందే, తప్పదు.